మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారి సూచనలతో జనసేన నాయకులు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు మండల జనసేన నాయకుల చేతుల మీదుగా సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్థిక సాయం అందుకున్న ఆ కుటుంబాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ ఇప్పటి వరకు మునుపెన్నడూ ఏ నాయకులు చేయని విధంగా స్థానిక జనసేన నాయకుల చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించడం ఇదే మొదటిసారని, దీనికి గాను కొణతాల రామకృష్ణ గారికి, భీమరశెట్టి రాంకీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల నాయకులు ఎంపీటీసీ చదరం నాగేశ్వరరావు, బంటు రవి, గంగాపం జగదీష్, కసిరెడ్డి త్రినాథ్, గొర్లి ప్రసాద్, కరణం నాయుడు, గొర్లి శ్రీను, కోట్ని వెంకనాయుడు, సమ్మంగి కుమారి, గనిరెడ్డి రాజు, ఉప్పులూరి అప్పలనాయుడు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ఈరోజు ఈ చెక్ కూడా ఎవరో పెద్ద నాయకులు ఇస్తారని మేము అనుకున్నాం. కానీ గ్రామంలో ఉన్న నాయకులను గుర్తించి గ్రామంలో నాయకత్వం పెరగాలనే ఉద్దేశంతో మా చేతుల మీదుగా ఏదైతే ఈ బాధితులు ఉన్నారో ఈ చెక్ అందించడం ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్.
మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు అనకాపల్లి శాసనసభ్యులు అయినటువంటి కొణతాల రామకృష్ణ వారి గారికి మాకు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ మా నాన్నగారు వైద్యుల ఖర్చుల నిమిత్తం మా అమ్మగారికి ఇది అందించినటువంటి ఈ శుభపరిణామం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు అతను చేసిన మేలుని కూడా మేము గుర్తుంచుకుంటామని కోరుకుంటున్నాం.
మీరు మా మీరు ఏదైతే గతంలో బంటప్పారావు గారి వైద్య ఖర్చుల నిమిత్తం మీరు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లికేషన్ పెట్టుకుని ఉన్నారో, కొణతాల రామకృష్ణ గారు దీన్ని సీఎం రిలీఫ్ ఫండ్ నిధికి సమర్పించి దాని ద్వారాగా మీకు ముప్పై ఐదు వేల రూపాయలని నిధుల్ని మీకు కేటాయించడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి వర్యులు కొన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన, ఇలాగ మన స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మీకు ఈ ఆర్థిక సాయాన్ని అందజేయమని ఇక స్థానిక నాయకులందరినీ కూడా మీకు పంపించారు. ఇది తీసుకొని మీ ఆర్థిక ఇబ్బందులను గట్టెక్కించుకోవాలని కొణతాల రామకృష్ణ గారు తెలియజేయమన్నారు.
సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, కొణతాల రామకృష్ణ గారికి అందరికీ కూడాను ఇటువంటి చెక్కులు ఎవరు కూడా ఇటు ఇంత ముందు ప్రభుత్వాలు ఎక్కడో కూడా ఇళ్ళకు వచ్చి ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం కూడా చెక్కులు అందించలేదు. మన ఈ కూటమి నాయకులు అందరూ కలిసి ఈ చెక్కులు ఇలాగ ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి ఇవ్వడం అన్నది చాలా ఆనందకరంగా ఉంది. గొలగం పంచాయతీలో కూడా మేము పెట్టినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి.
అందరికీ నమస్కారం. ఈనాడు మన గొలగాం పంచాయతీలో తలారి లక్ష్మి గారికి, అలాగే గోపాలపురం పంచాయతీలో బంటు నూకలమ్మ గారికి మన స్థానిక శాసనసభ్యులు గురువర్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు వీరికి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈ రెండు కుటుంబాలకి కూడాను మనం చెక్కులు ఇవ్వడానికి మన మండల నాయకుల ఆధ్వర్యంలో అలాగే స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఈ చెక్కులు అందజేయడం జరిగింది. వారి వారి కుటుంబాలు ఈ చెక్కులు ఆర్థిక సాయాన్ని అందుకొని మన స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి ఈ ఆర్థిక సాయాన్ని మాకు ఇంత అడవడి లేకుండా చాలా సింపుల్గా అందజేసిన స్థానిక శాసనసభ్యులకి చాలా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు ఎవరైతే ప్రజలు తీవ్ర అనారోగ్యాలతో ఇబ్బంది పడి వారు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని వాళ్ళ ఆర్థిక పరిస్థితితో ఇబ్బంది పడుతున్న దృశ్యాన్ని చూసి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వారికి వారు స్వయంగా ఉత్తరం రాసి వీళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయాలని చెప్పి చెప్పడం వల్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చిన ఈ వీళ్ళకి ఈ రోజు ఈ గ్రామానికి వచ్చి ఇవ్వడం జరిగింది. గతంలో ఇదే కుటుంబానికి డెబ్బై ఐదు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరలా కూడా వాళ్ళు ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలిసి వాళ్ళు అందజేసిన దరఖాస్తు మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ని ఇవ్వడం జరిగింది. స్వయంగా ఎమ్మెల్యే గారు దరఖాస్తు ద్వారా చేయడం వల్ల ఎక్కువ శాతం వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు ఇప్పుడు తీసుకొచ్చి ఇవ్వడం వల్ల. ఎందుకంటే వాళ్ళని మన కార్యాలయంకి రప్పించుకోలేదు, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చే ఇచ్చాము. ఏదేమైనా సరే ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడితే నేరుగా మన జనసేన కార్యాలయం కొణతాల రామకృష్ణ గారిని సంప్రదించిన వేళ కంపల్సరిగా సీఎం రిలీఫ్ ఫండ్కి వారికి సహాయ సహకారాలు అందించగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.